అభ్యర్థులందరికీ అభినందనలు. ఈరోజు DSC కి సంబంధించినటువంటి వార్తాపత్రికల్లో వచ్చినటువంటి తాజా పరిస్థితిని ఒకసారి విశ్లేషణ చేసి తక్కువ సమయంలో కూడా మన సమయాన్ని ఎక్కడ వేస్ట్ చేస్తున్నామో కనుక్కోగలిగితే, మనపైన మనం నమ్మకంతో ఈ ఉన్న తక్కువ రోజులు కానీ చదువుకోగలిగితే వంద శాతం మనం సక్సెస్ కాగలం. చాలామంది భయపడిపోవడం వల్లనే చదవడాన్ని ఆపేస్తున్నారు. పోటీ ఎలా తక్కువగా ఉంది, అసలు చిత్తూరు జిల్లాలో పోటీనే లేదు అనే విషయాన్ని ఒక ఐదు నిమిషాల పాటు మీతో నేను సుదీర్ఘంగా మాట్లాడుతాను. ఎందుకంటే ఈ టైంలో మీరు చదవడం ఎంత ముఖ్యమో మీకు మంచి గైడెన్స్ ఇవ్వడం అంత ముఖ్యం. అనవసరంగా ఆన్లైన్లో ఎక్కువ సమయాన్ని వేస్ట్ చేసి ఎవరంటే ఏదో చెప్పేదాన్ని వినేసి ఆందోళనకు గురి ఏదేదో చేయొద్దు మిత్రమా. ఉన్న సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఎప్పుడు ఏ ఏ సబ్జెక్ట్ చదువుకోవాలి అనేటువంటిది నేను చాలా నీట్గా చెప్తాను, ఒకసారి విందాం. మొదటిగా విషయానికి వచ్చినట్లయితే మిత్రులందరికీ నేను ఇచ్చేటటువంటి సలహా ఏంటంటే, పరీక్షల డేట్లు జూన్ ఆరో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. జూన్ ఆరు నుంచి ప్రారంభమై జూలై ఆరో తేదీ వరకు జరుగుతుందని ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చాయి. ఎందుకంటే నిన్న సుప్రీంకోర్టు ఇష్యూ మీకు అందరికి తెలిసిందే. రాష్ట్రంలో ఉండేటటువంటి హైకోర్టులో మీరు ఏదైనా సరే విన్నవించుకోండి అని చెప్పిన తర్వాత అన్ని పేపర్లలో జూన్ ఆరు నుంచి స్టార్ట్ అవుతుంది అనేటువంటి విషయం మనకు తెలుసు. అయితే చాలా మందిలో కూడా ఒకే సందిగ్ధత, జూన్ ఆరో తారీఖున ఏ ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి, స్కూల్ అసిస్టెంట్ స్టార్ట్ అవుతాయా, SGT స్టార్ట్ అవుతాయా అని చాలా మందిలో ఒక సందిగ్ధత ఉంది. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే ఇది ఇంకొక రెండు మూడు రోజుల్లో మాత్రమే తెలియడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మనం కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, గతంలో జరిగిన విధంగా SGT జరుగుతుందా, ఎస్జిటిలో ముందు అవడానికి అవకాశం ఉందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న పర్సంటేజ్లో కూడా మన అంచనాలు తారుమారు అవడానికి అవకాశం ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఎవరికైనా సరే ఈసారి ఆన్లైన్లో ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి జూన్ ఆరో తారీఖున ఎగ్జామ్ స్టార్ట్ అయినా మీ పరీక్ష తేదీ ఎప్పుడు వస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్. ఆరో, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు ఇలా మనకు పెంచుకుంటూ కూడా పోవచ్చు కదా. కాబట్టి ఎవరు కూడా భయపడద్దు ఫస్ట్. ఆ తర్వాత నేను రోజుకి మనం టైం టేబుల్ వేసిస్తున్నాం. ఇప్పుడు అతి ముఖ్యంగా మీరు చదివే విధానాన్ని కాస్త మార్చండి. చదివే విధానంలో కొంతవరకు మార్పులు చేర్పులు తీసుకురండి. ఇక్కడ సాధన అనేటటువంటి రివిజన్ టెస్ట్ మీకు నేను పెట్టాను. ఇది కాకుండా బ్రహ్మాస్త్రం ఉంది, మీకు తెలుసు. బ్రహ్మాస్త్రంలో అన్ని రకాలైనటువంటి వీడియోలు, పీడిఎఫ్ నోట్స్లు, డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు పెడుతున్నాం. దాంట్లో ఫైనల్ గ్రాండ్ టెస్టులు కూడా అప్లోడ్ చేస్తాం. దాంట్లో మీరు టైం టు టైం ప్రిపేర్ అవుతున్నారు, వెల్ డన్, చాలా బాగుంది. అయితే ఈ సాధన పరీక్షలను చాలామంది ఇంటికి పంపించమని కోరుతుంటే విద్యార్థుల కోరిక మేరకు ఇది ఒక రివిజన్ టెస్ట్, పదకొండు రివిజన్ గ్రాండ్ టెస్టులు మనం పూర్తి చేస్తాం. ఇప్పుడు ఇరవై ఏడో తారీఖున పన్నెండవ రివిజన్ గ్రాండ్ టెస్ట్ అవుతుంది. ఇరవై ఏడు తర్వాత ఇరవై తొమ్మిది నుంచి న్యూ కొత్తగా మనం ఫైనల్ గ్రాండ్ టెస్టులు మనం నిర్వహించబోతున్నాం.
ఈ ఫైనల్ గ్రాండ్ టెస్ట్ల యొక్క ప్రత్యేకత ఏంటి, మీ ఏ ఏరియాలో బ్యాక్గ్రౌండ్లో ఉన్నారో వాటినన్నింటినీ బయటకు తీసి నేనే ప్రత్యక్షంగా మిమ్మల్ని మోటివేట్ చేసి ఈ టైంలో మిగతా వాళ్ళకన్నా భిన్నంగా మీరు తయారు కావాలి. చదువు ఉద్యోగం కొట్టేవాడు, ఉద్యోగం కొట్టనివాడు ఇద్దరూ చదవడమే వీళ్ళ పని. అయితే ఉద్యోగం కొట్టేవాడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాడు, ఉద్యోగం సాధించలేని వాడు ఎక్కడ డ్రాబ్యాక్ అవుతున్నాడు అనేది నేను నా అనుభవాన్ని, ఇరవై మూడు సంవత్సరాల అనుభవాన్ని మీ దగ్గర తీసుకుని వస్తాను మిత్రులారా. అంతకన్నా ముందు మీరు నేను ఇచ్చేటటువంటి షెడ్యూల్ని దగ్గర పెట్టుకొని దీంట్లో ముందే మీకు ఈ షెడ్యూల్ కూడా మీకు ప్రకటించుంటారు. అన్ని వాట్సాప్లో కూడా ఈ రకంగా మీకు ఈ సిలబస్ షీట్లు ఉంటాయి, ఈ రకంగా వచ్చేస్తుంటాయి, అన్ని వాట్సాప్లో వచ్చేస్తుంటాయి. లేదనుకో మన డిస్క్రిప్షన్లో వాట్సాప్లో జాయిన్ అయినా కూడా అందులో కూడా పెడతారు. Tirupati Sripragna studies app download చేసుకుంటే అందులో సాధన ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ సిరీస్లు మీరు చూస్తే అన్నిట్లో మనం పెట్టుంటాం. సిలబస్ మొత్తాన్ని పన్నెండు భాగాలు చేసాం. ఇప్పుడు ఆఫ్లైన్ బ్యాచ్లో ఉండే వాళ్ళకు కూడా నేను చెప్పిన మాట ఏంటంటే, మీకు పన్నెండు గ్రాండ్ టెస్టులు నేను ఒక ప్లాన్డ్గా పెడతాను. మీరు పుస్తకాలు చదివి పరీక్షలు రాయడం ఒక మార్గం అయితే, పరీక్షలు రాసి పుస్తకాల వైపుకు రావడం కూడా రెండో మార్గం. ఇప్పుడు తక్కువ సమయం ఉండేటప్పుడు అసలు ఎగ్జామినర్ మన రాష్ట్ర స్థాయి అధ్యాపకుల చేత ఒక పదహైదు మందిని కూర్చోబెట్టుకొని అద్భుతంగా పరీక్షలు రాయిస్తున్నాం. మరి ఏ ఏరియా టచ్ చేస్తున్నాడు, ఎందుకు ఈ ఏరియా మాత్రమే టచ్ చేస్తున్నాడు, ఇంతకుముందు ఏరియాలో మనకు బిట్లు వచ్చాయా లేవా అనేది నేనే సుస్పష్టంగా నూట అరవై బిట్లు నేను ఇస్తున్నానంటే పూర్తి DSC మోడల్లో నూట అరవై ఇంటూ పన్నెండు గ్రాండ్ టెస్టులు జరిగిపోతున్నాయి ఇరవై ఏడో తేదీ నాటికి. దీంట్లో ఉండే ప్రతి బిట్టు నేర్చుకుంటే యాభై శాతం బిట్లు నీకు కవర్ అవుతుంది, నువ్వు చెప్పినా చెప్పకపోయినా అంతే. ఎందుకంటే ఒక్కొక్క ఎక్స్పర్ట్ దాని గురించి తీవ్రంగా పరిశీలించి ఆలోచన చేసి చాలా జాగ్రత్తగా ఇది ముందుకు ప్రజెంట్ చేయడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ని మీరు మర్చిపోవచ్చు, అసలు మీరు మర్చిపోద్దండి. అయితే నేను చెప్పే మాట చాలా జాగ్రత్తగా గమనించండి, ఎవ్వరు కూడా భయపడద్దు. మన ప్లాన్ ఆఫ్ యాక్షన్లో మనలాగా ఎవరు కష్టపడడం లేదు. ఏమనుకుంటున్నారంటే ఫర్ ఎగ్జాంపుల్ యొక్క చిత్తూరు జిల్లా గురించి మీరు కానీ ఆలోచన చేస్తే, సార్ ఇప్పుడు ఇంతమంది చదువు రాస్తున్నారు కదా, అప్రాక్సిమేట్గా పదమూడు వేల మంది ఈ ఎస్జిటి వాళ్ళు అప్లై చేసినట్టుగా మనకు ఒక రకమైన సమాచారం, ఒక అవగాహన కోసం చెప్తున్నా. దీంట్లో మనకు వెయ్యి పోస్టులు ఉన్నాయి, మీకు తెలుసు కదా, తొమ్మిది వందల అరవై ఏడు జాబులు ఉన్నాయి ఎస్జిటీలు మాత్రం తీసుకుంటే. అంటే ఒక పోస్ట్కి పదమూడు మంది పోటీ. ఈ పదమూడు మందిలో కూడా అసలు ఎంత తక్కువగా ఉంది పోటీ అనే దానికి నేను చెప్తాను. అసలు నీ పక్కన మన దగ్గర ఒక ఐదు వందల మంది ఆఫ్లైన్లో ఎగ్జామ్ రాస్తుంటే వీళ్ళందరూ ఎవరు? వేరు వేరు జిల్లా వాళ్ళు ఒకటి, ఒకవేళ సామాజికంగా వేరు వేరుగా ఉండేవాళ్ళు రెండు. ఈ రెండు కానీ మిస్ అయినా కూడా మూడో విషయం గమనించండి. ఈ రెండు అటు ఇటు మిస్ అయినా కూడా మూడో విషయం గమనించండి, మీరు చాలా జాగ్రత్తగా వినాలి ఈ విషయం మాత్రం. మీ రిజర్వేషన్లో మాత్రమే మీకు పోస్ట్ వస్తుంది. లాస్ట్ DSC లో మీ రిజర్వేషన్లు ఎక్కడ దాకా వచ్చింది, ఈసారి వెయ్యి పోస్టులు ఉండేదాకా ఎక్కడ దాకా తగ్గడానికి, మార్కులు తగ్గడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ మీరు TET రాస్తున్నారు, ఆ TET మార్కులు మళ్ళీ యాడ్ అవుతుంది. ఇవన్నీ మీకు పాజిటివ్గా ఉంటాయి, భయపడద్దు.
నువ్వు భయపడితే నీకు గుర్తుంచుకునే సామర్థ్యం తగ్గిపోతుంది. నిద్రని ఎట్టి పరిస్థితుల్లో ఒక పద్ధతి ప్రకారం తీసుకెళ్ళండి. ఎందుకంటే చాలామంది మూడున్నర గంటలు నిద్రపోతున్నాను, నాలుగు గంటలు నిద్రపోతున్నాను, నాలుగున్నర గంటలు నిద్రపోతున్నాను అంటున్నది అదే వద్దు. కరెక్ట్గా ఐదు నుంచి ఆరు గంటలు మీ యొక్క వైయక్తిక భేదాన్ని బట్టి మీరు ఫిక్స్ చేసుకోండి. ఐదు గంటలు నిద్రపోతారా? గుడ్. ఎందుకంటే ఐదు గంటలు నిద్రపోతే చాలు. ఇప్పుడు ఒక అర్ధ గంట మధ్యాహ్నం పూట నిద్రపోతారు. మధ్యాహ్నం పూట కూడా ఎక్కడ నిద్రపోతారు మీరు? మీకు ఉదయము మధ్యాహ్నం ఏ షిఫ్ట్లో ఎగ్జామ్ అయినా రావచ్చు కాబట్టి ఆ రెండు ఎగ్జాములు లేని గ్యాప్లో మాత్రమే నిద్రపోవాలి. ఎందుకంటే ఇప్పుడు రోజు ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నారనుకో, అది ఎగ్జామ్ రోజు కూడా నిద్ర వస్తుంది కాబట్టి ఈ గ్యాప్లో మాత్రమే పన్నెండు ఒకటి మధ్యలో మాత్రమే మీరు పడుకోవాలి. అప్పుడు పన్నెండున్నర ఒకటిన్నర మధ్యలో పడుకుంటే మీకు అది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా మీకు ఎంత అనుకూలంగా ఉంటుందో అంత అనుకూలంగా వస్తుంది మిత్రులారా. చూడండి మీ ప్రయత్నాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో, ఎంత ప్లాన్ ఆఫ్ యాక్షన్గా ఉంటుందో. ఇవన్నీ కూడా మీరు భయపడితే ఇవేమి సాధించుకోలేము. భయపడకూడదు. భయపడకుండా నేను చెప్పేటటువంటి దాన్ని గమనించండి. సిలబస్ ముందు పెట్టుకోండి. చదివిన దాన్ని ఇప్పుడు రివిజన్కి రండి. పన్నెండు గ్రాండ్ టెస్టులు మీరు యాప్లో రాసినా డైరెక్ట్గా అవకాశం ఉంటే పేపర్లు మీ ఇంటికి పోస్టు ద్వారా తెప్పించుకోండి. మన వాళ్ళు పోస్ట్ చేస్తున్నారు. అండర్లైన్ చేయండి, చదివిన దాన్ని అండర్లైన్ చేయండి, ఏ ఏరియాలో ఉందో కనుక్కోండి. ఆ తర్వాత మనం ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత పెట్టేటటువంటి ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు మనం పెడుతున్నాం కదా, ఆ ఫైనల్ గ్రాండ్ టెస్ట్లో ఖచ్చితంగా రాసి వీలైతే చిత్తూరు జిల్లా వాళ్ళు వీలైతే ఆఫ్లైన్లో రాయడానికే ట్రై చేయండి. ఆఫ్లైన్లో రాయడానికి ట్రై చేయడం వల్ల నీకు ఎంత లాభం వస్తుందిరా అంటే, అసలు పేపరు ఇలా పట్టుకుంటావు, ఆ పేపర్ని అండర్లైన్ చేస్తావు, ముందుకెనుకు తిప్పుతావు, ఈ బిట్టు ఏ పేజీలో ఉందో స్పష్టంగా చూస్తావు, ఆ తర్వాత మళ్ళీ దీన్ని రివిజన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇన్ని పరిస్థితులు మీకుంటాయి. మీరు అవి లేకుండా ఏం చేస్తున్నారు? దూరంగా ఉండేటటువంటి వాళ్ళు విజయనగరం, శ్రీకాకుళం ఈ ఏరియాలో ఇంత దూరంగా ఉండేటువంటి వాళ్ళు ఆన్లైన్లో రాసుకుంటారు వాళ్ళ కుటుంబ పరిస్థితుల ఆధారంగా. దగ్గరుండే వాళ్ళైనా ఆ పేపర్ తాకి దాంట్లో ఉండేటటువంటి విషయాన్ని గ్రహించుకుంటే మనం ఎంత అద్భుతం చేయొచ్చు మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. సాధనాలో ఉండేటువంటి వాళ్ళు ఈ ఫైనల్ రివిజన్ టెస్టులు పూర్తిగా మళ్ళీ కొత్తగా కొనాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఆల్రెడీ ఈ క్యాప్లోనే పెట్టేస్తాం. అయితే కొత్తగా జాయిన్ అయ్యేటటువంటి వాళ్ళు ఈ ప్రీవియస్ పన్నెండు ఎగ్జామ్లు ఉన్నాయి కదా, వాటిని ఖచ్చితంగా రాయండి. ఖచ్చితంగా రాస్తేనే మీకు చాలా ఉపయోగం ఉంటుంది. పరీక్షలు అందరికీ ఒకే టైంలో ఉన్నాయి, నువ్వు భయపడద్దు. నువ్వు భయపడి నీ పోటీ నీతోనే, అందరినీ చూడొద్దు. ఇంకో విషయం కూడా చెప్తున్నా, ఒక్కొక్క జిల్లాలో బాగా చదివే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? యాభై మంది ఉంటారు, వీళ్ళు హైయెస్ట్ మార్కులు వస్తుంటాయి. లేదా వంద మంది ఉంటారు, లేదా నూట యాభై మంది ఉంటారు, లేదా రెండు వందల మంది ఉంటారు, అంతే కదా బాగా చదివేటవాళ్ళు.
బాగా చదివేటోళ్ళు అంతే కదా. మరి మిగతా పోస్టులన్నీ ఎవరికి వస్తున్నాయి? యావరేజ్గా ఉండేటటువంటి స్టూడెంట్స్ అందరికి వస్తున్నాయి. ఈ మధ్య నేను పుస్తకం పట్టానంటే కూడా నిబద్ధతతో నీ సమయాన్ని ఎక్కడ వృధా చేయకుండా నీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చాలా కంట్రోల్డ్గా ఉంచుకోగలిగితే ఆ జాబ్ నీకే వస్తుంది. నేను చెప్పేది నిజం. చాలా జాగ్రత్తగా నీ టైం నువ్వు కంట్రోల్లో ఉంచుకో. ఈ టైం నుంచి చదివేటప్పుడు ఖచ్చితంగా మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని చదువు. స్విచ్ ఆఫ్ చేస్తే నువ్వు ఎంతసేపు చదువుతున్నావు నీకు అర్థమవుతుంది. నువ్వు స్విచ్ ఆన్లో ఉంటున్నావు, రెండు నిమిషాలకు ఒకసారి టచ్ చేస్తున్నావు, మెసేజ్లు చూస్తున్నావు, రకరకాలుగా ఆడియోకి వెళ్తున్నావు, ఈ సోషల్ మీడియాలోనే గడిపేస్తున్నావు, ఎవరు చెప్పిందంటే వాళ్ళు విని విని మైండ్ చెడుపుకుంటున్నావు. ఏమి వద్దు, ప్రభుత్వం చేసేది చేస్తుంది. ఒకవేళ నీకు అవసరమైంది అనుకుంటే కొన్ని విశ్వసనీయమైనటువంటి అంశాలు మాత్రమే తెలుసుకోవడానికి నువ్వు ట్రై చేయి. అన్నీ ఏదంటే అది, ఏదంటే అది, ఏదంటే అది దూరుకోవద్దు. నీ మైండ్లోకి వేసుకుంటే ఇప్పుడు అవసరమైంది మీకు తగ్గిపోయి అనవసరమైంది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న సమయం మీ మీ పరీక్ష తేదీ నాటికి చాలా ఎక్కువే ఉంటుంది. కాబట్టి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయండి. స్కూల్ అసిస్టెంట్ కూడా మనం పది ఎగ్జామ్లు పెడుతున్నాం, మళ్ళీ సబ్జెక్ట్ వైజ్ పెడుతున్నాం, మళ్ళీ ఓవరాల్గా పెడుతున్నాం, ఎన్ని రకాలుగా పెడుతున్నాం, ఇంటర్మీడియట్ సిలబస్ తర్వాత సపరేట్గా పెడుతున్నాం. ఇవన్నీ ఇండ్లకు కూడా పంపిస్తున్నాం మీ ఇంటికి అవసరమైతే పోస్ట్ ద్వారా. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకో, ప్లాన్ ఆఫ్ యాక్షన్ బలంగా చేయి. నేనైతే రోజుకి పద్నాలుగు గంటలు టైం టేబుల్ వేసి అందరిని కూర్చోబెడుతున్నా ఇక్కడ ఇన్స్టిట్యూట్లో. ఆఫ్లైన్లో అయితే మీరు అన్ని గంటలు కూర్చోగలిగితే చాలు. మీరు టెన్షన్ తెచ్చుకోవద్దు. ఫస్ట్ నేను చెప్పింది మీకు అయింది, మీకు అందరికి కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. నేను చెప్పినటువంటి ఫార్ములా ఫాలో చేయండి, మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి. చదివేదాన్ని మన టెక్స్ట్ బుక్కుల నుంచి పరీక్షల వైపు కాకుండా పరీక్షల వైపు నుంచి టెక్స్ట్ బుక్కుల్లోకి వెళ్ళండి. ఇంతకుముందు కొత్తగా చదివేదాన్ని ఇంక మీద నువ్వు టచ్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ చదివిన దాన్ని ఒకసారి బ్రీఫ్గా చూసుకోండి. ఎన్ని సంవత్సరాలుగా చదివినా ఈ ఈ తక్కువ సమయంలో వాళ్ళకు కూడా సిలబస్ కంప్లీట్ కాదు. ఎన్ని సంవత్సరాలు అయినా సరే, రెండేళ్లుగా చదివే వాళ్ళు కూడా చెప్తున్నారు, సార్ నాకు టైం చాలడం లేదు అని భయపడుతున్నారు. కాబట్టి నువ్వేం భయపడద్దు, నీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మనకు తెలుసు. ఈ ఇది నువ్వు కంప్లీట్ చేసుకో. ఈ రెండు మూడు రోజుల్లో కంప్లీట్ చేసుకుంటే ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మనకు ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు వచ్చేస్తాయి. దాన్ని రెండు రోజులకు మూడు రోజులకు నేను ప్లాన్ చేసి చెప్తాను. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకొని నువ్వు ఫైండ్ అవుట్ చేయి మిత్రులారా. ఈ మధ్యలో ఏ రకమైనటువంటి అప్డేట్ మీకు అవసరమైనా నేను ఇస్తాను. అంతవరకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Good luck.